మీరు చూస్తున్నారు S8 news.
చీడపీడలను తట్టుకుని తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు పొందడమే స్పైస్ 52 ఆరుద్ర మిర్చి విత్తనాల ప్రత్యేకతని శ్రీ హనుమాన్ డిస్ట్రిబ్యూటర్ కంభం చంద్రశేఖర్ అన్నారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా మోతే మండలం రావిపాడు గ్రామంలో సుమారు 50 ఎకరాలలో స్పైస్ 52 ఆరుద్ర పంటను సాగు చేసిన మిర్చి పంటలను సుమారు 500 మంది రైతులతో పంటలను రైతు క్షేత్రం ప్రదర్శన నిర్వహించారు. అందులో పెరుగు సింహాద్రి వెంకన్న పంట క్షేత్రాన్ని సందర్శించి అధిక దిగుబడి సాధించిన రైతులను కంపెనీ ఆధ్వర్యంలో సన్మానించారు. అనంతరం హనుమాన్ డిస్ట్రిబ్యూటర్ కంభం చంద్రశేఖర్ మాట్లాడుతూ స్పైస్ 52 ఆరుద్ర నల్లి తామర తెగులను తట్టుకుని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తుందని ఆయన అన్నారు. ఇలాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా తట్టుకుని సుమారు ఎకరాకు 35 క్వింటాల పైగా దిగుబడి వస్తుందని ఆయన అన్నారు. ఆరుద్ర కంపెనీ పేరుతో నకిలీ మిర్చి విత్తనాలు కూడా వస్తున్నాయని రైతులు గమనించి స్పైస్ 52 ఆరుద్ర అనే నెంబర్ గల విత్తనాలను కొనుగోలు చేసి అధిక దిగుబడి పొందాలని ఆయన తెలిపారు.
ఆకులు తక్కువ, ఆకులు తక్కువ. స్ట్రక్చర్
అగ్నివన్ కన్నా కొంచెం ఇంప్రూవ్ సెగ్మెంట్ అంతే.
అసలు ఇది చూడరా, అసలు నీకు ఆకలే తక్కువ, కాయ ఎక్కువ ఉంది.
ఈ సన్నాకు చేయటి మంచిగా
ఇద్దరు మెయింటెనెన్స్ మంచిగా ఉంది.
ఇది కూడా మళ్ళీ
నువ్వు
అదే మా ఊరు ఆయన ఓ మా బా మా తోటే కాంటున్నావు.
జాగ్రత్త గోగులుప్పలు నీకు పోటీ చేయాలి ఇంకా.
వదిలే వదిలే వదిలే.
అసలు ఏదన్నా నెంబర్ 1 దీనికి అది చూడరాదండి. అసలు ఇంత తాలు మరి అసలు నెంబర్ 1
అనేది వేరే కంపెనీలో ఉంది.
మరి ఇది కరెక్ట్ ఫిక్స్ కరెక్టేనా ఇది?
లే ఇది కరెక్ట్ ఇస్తున్నాం. ఈ కరెక్ట్ ఉండటానికి 52 నెంబర్ గుర్తు పెట్టుకోవాలి. కంపెనీ లోగో ఒకటి ఉంటుంది, అది నేను చెప్తాను మీకు.
ఇచ్చింది నాకు ఇచ్చింది అదే.
మనకిచ్చింది కూడా అదేనా?
అదే అదే ఇప్పుడు మన షాప్ వేరే షాప్ వాళ్ళు వేరే వేరే సీడ్ దొరకదు కదా, దొరకదు అనేసరికి యానో కాడ ఎగబడతారని వాడు ఏదో పేరు పెట్టుకొని పెట్టుకోండి.
మనకిచ్చింది
మా అందుకే నెంబర్ పెట్టాం. ఈ నెంబర్ ఎవరు రైతు గుర్తుండట్లేదు. ఈ నెంబర్ హైలైట్ చేయాలి.
అంతే.
మార్చిలాట్ కంపల్సరీ.
మనకి మనం ఫస్ట్ మునుగోలుకే తెత్తిము.
మనం ఎప్పుడైనా రాయిపాడు, ఉషానపాద, బురకసర్ల ఈ ఉరుకుతూనే ఉంటాం.
ఈ 11 గంటలు దిగింది కదా ఇప్పుడు నీళ్ళు బోర్లు దూరుతుంది.
దీనికి 20 రోజులు నెలలున్నాయేం కాదు, అసలు చేయి పెట్టద్దు దీంట్లో. ఇప్పుడు ఇది ఇగో ఇది కూడా పడుతుంది బావా, ఇంక 20 రోజులకి నీకు ఇంకా చాలా వస్తుంది. 30
30 ఇప్పుడు ఈజీ, ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు ఈజీగా.
30 పైన కానీ తక్కువ రాదు.
శ్రీకాంత్
టాప్ ఈ ఈ ఈ కాలంలో ఈ వాతావరణానికి సెట్ అయ్యేది కంపల్సరీ 30 ఈజీగానే వస్తుంది.
ఇచ్చే
3 క్వింటాలు అయినా తాలుగా.
నమస్కారం, నేను మీ హనుమాన్ సీడ్స్ శేఖర్ని. మాది ఖమ్మంలో శ్రీ హనుమాన్ సీడ్స్ అని పొట్టి శ్రీరాముల విగ్రహం ఎదురుగా వేప చెట్టు కింద ఉంటుంది. మనం ఈరోజు స్పైస్ వెజ్ కంపెనీ వాళ్ళది స్పైస్ 52 అనే మిరప రైతులకు చూపించడం జరిగింది. దాదాపు ఒక 600 మంది దాకా వచ్చి చూసిపోయారు. బాగుంది, చూసిన వాళ్ళంతా బాగుంది అంటున్నారు. నేను కూడా గత ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాయ ఆకు తక్కువ ఉంది, కాయ ఎక్కువ ఉంది. నాకు తెలిసి ఇది 35 క్రాస్ అయిద్దని అనుకుంటున్నాం. మీరు కొద్దిగా కంపెనీ కూడా స్పైస్ 52 ఆరుద్ర అనేది బ్రాకెట్లో ఉంటుంది, అది గమనించుకోవాలి. ఆరుద్ర అనేది చాలా కంపెనీలో ఉన్నాయి, కానీ ఈ స్పైస్ వేజ్ కంపెనీ అనేది తీసుకొని డైరెక్ట్గా మన ఖమ్మం షాప్కి వచ్చినట్టయితే ఇక మీకు ఎటు పోవాల్సిన పని లేదు. ఖమ్మం, నల్గొండ వరకే నేనే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. వరకు సైజు తగ్గదు, క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ బాగుండి ఇక చివరి కోత కూడా సైజు తగ్గకుండా క్వాలిటీగా ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది.
చీడపీడలకు ఏ విధంగా?
చీడపీడలకు మీకు చూసినా కానీ తాళ అనేది కింద లేదు. ప్లస్ పైన కూడా ఇంత కమ్ముకొని పోయిన తోట కానీ ఎక్కడ కూడా నీట్నెస్ బాగుంది. తాలు శాతం కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అసలు లేదు దీంట్లో. ప్లస్ మనకి విగర్నెస్ కానీ గ్రోత్ కానీ కొద్దిగా వైరస్ని కూడా తట్టుకునే రకమే, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ శాంపిల్ కూడా దాదాపు వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారు 2-3 ఇయర్స్ నుంచి. లాస్ట్ ఇయర్ కొద్దిగా సేల్ ఇచ్చాం. మార్కెట్ కూడా మార్కెట్లో జెండా పాట పడింది బిఫోర్, అంటే 20,000 ఉందనుకోండి, 20,000 పడింది. ఇప్పుడు ప్రజెంట్ 16,000 అట్లా నడుస్తుంది. ఇప్పుడు కూడా 16,000 అప్పుడు కూడా 16,000, 16,100 అట్లా పడింది. 16,200 ఉన్నప్పుడు మార్కెట్లో కూడా ఇష్యూ లేదు. సో దీంట్లో ఏంటంటే ఫంజెన్సీ ఎక్కువ ఉంటుంది, కారం ఈ హీట్ వాల్యూ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మీకు అది కాయ పోగానే ఘాట్ ఎక్కువ వచ్చేసరికి తీసుకుంటారు బయర్స్. మీరు ప్రత్యక్షంగా ఒకసారి తోట కూడా చూపించండి, చాలా బాగుంటుంది. వేసిన రైతులు కూడా ఇక్కడ దాదాపుగా ఇక్కడ మనం ఒక 50 ఎకరాలకు ఇచ్చి ఉంటాం. దాదాపు అందరిది అంతే ఉంది, అందరిది అంతే ఉంది.
అన్న తీస్తుంది.
స్పైస్ వెజ్ కంపెనీ ఎంప్లాయీని. నా పేరు కొండలరావు, ఖమ్మం సేల్స్ ఆఫీసర్ను. ఈ స్పైస్ వెజ్ అనేది లాస్ట్ ఇయర్ కొద్దిగా లైట్గా మేము అంతకుముందు శాంపిల్ ఇచ్చేసాము. చెట్టు కూడా మీకు ఎదుగుదల బాగుంటుంది. దీనికి కాపు కూడా చిక్క కాపు, దాదాపు 35 క్వింటాల దాకా వస్తుంది. లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రావచ్చు. రోగాన్ని కూడా తట్టుకుంటుంది. ఖమ్మంలో మనం హనుమాన్ సీడ్కి డిస్ట్రిబ్యూటింగ్ ఇచ్చినాం, మొత్తం ఖమ్మం నుంచి వస్తుంది. మా దాంట్లో ఆరుద్ర, తార, తీజ్ మూడు రకాలు ఇచ్చేస్తాం ఇక్కడ. ఈ మూడు రకాలు కూడా చాలా బాగుంటాయి. స్పైస్ వెజ్ నుంచి మొత్తం కూడా మనకి డిస్ట్రిబ్యూటింగ్ హనుమాన్ సీడ్ ఖమ్మం నుంచి ఉంటుంది.
మాట్లాడు.
రావిపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఇది ఆరుద్ర 52 స్పైస్, దగ్గర కాపు, నల్లికి తట్టుకుంటుంది, వైరస్ తెగుళ్ళు, బొబ్బెర ముడతలు లేవు, బాగుంటుంది. నేను కూడా 30 ఇయర్స్ నుంచి పెడుతున్న విత్తనాలు ఇంతగానో ఎప్పుడు లేదు. ఆరుద్ర 52 స్పైస్ బాగుంటుంది. ఇది ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరుకుతుంది, బాగుంటుంది.
అంటే గత
మాత్రం ఇంకా బాగుంది, రిజల్ట్ మంచిగా వచ్చింది. 35 క్వింటాలు. రావిపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఇది ఆరుద్ర 52 స్పైస్, దగ్గర కాపు, నల్లికి తట్టుకుంటుంది, వైరస్ తెగుళ్ళు, బొబ్బెర ముడతలు లేవు, బాగుంటుంది. నేను కూడా 30 ఇయర్స్ నుంచి పెడుతున్న విత్తనాలు ఇంతగానో ఎప్పుడు లేదు. ఆరుద్ర 52 స్పైస్ బాగుంటుంది. ఇది ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరుకుతుంది, బాగుంటుంది.
అంటే గత
మాత్రం ఇంకా బాగుంది, రిజల్ట్ మంచిగా వచ్చింది. 35 క్వింటాలు పక్కా వస్తుంది. తూకాలు మంచిగా వస్తాయి, బొగ్గలు లేవు, నల్లి కూడా తక్కువ ఉంది, పర్లేదు, పెట్టుకోవచ్చు.
పెరుగు వెంకన్న, గ్రామం రాయిపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. నేను 30 ఏళ్ళ సంది వేస్తున్నా కానీ ఇంత మంచిగా ఎప్పుడు అనిపించలేదు. ఈ విత్తనం ఈ సంవత్సరం తెచ్చి పెట్టినాక కొంచెం మంచిగా అనిపించింది. తెగుళ్ళు కూడా పెద్దగా లేదు. మంచిగా పెట్టుబడులు తక్కువ, మంచిగా ఉన్నది, మంచిగా ఉంది. చిక్కగా పండు, పూత, దగ్గర కాపు, ఎవరైనా పెట్టుకోవచ్చు. మేము కూడా పెద్దగా ఏమొస్తుంది అని మామూలుగా పెట్టుబడి కూడా పెద్దగా పెట్టలే. ఇంతకుముందు పెట్టాము ఆయన, ఇప్పుడు పెడితే ఇంతకన్నా ఎక్కువ రేట్లు కూడా రావట్లేదు. మామూలుగానే పెట్టుబడి పెట్టినాం, పెట్టుబడులు కూడా పెద్దగా ఏం పెట్టలే. ఇది నాకు ఇవాళ కొత్త కాదు, నేను 30 ఏళ్ళ సంది చేస్తున్నా. నాకు ఇది ఈసారి మంచిగా అనిపించింది. పెద్దగా పెట్టుబడులు పెట్టలేదు కాబట్టి నాకు సంతోషం అనిపించింది. ఇతనం బాగుంది. మళ్ళీ ఉన్న రైతులు కూడా చేసేటోళ్ళు పోయి తీసుకోవచ్చు, చేసుకోవచ్చు.
కేతిరెడ్డి సీను, రాయపాడు గ్రామం, మోతే మండలం. ఈ మిర్చి సార్ దగ్గర తెచ్చినాం ఖమ్మం ఆరుద్రని. ప్రతి ఒక్క రైతు ఈ విత్తనాన్ని తీసుకొని మంచిగా పండియాలని కోరుతున్నాను. అందరూ ఈ విధంగా పండియాలి. ఇప్పుడు పిండి కట్టలు కానీ శ్రద్ధ చేసి మందులు మంచిగా తీసుకొని మంచిగా పండించుకుంటే, ప్రతి రైతు ఇట్లా పండించుకుంటే మంచిగా ఉంటుంది. ఒక్కొక్కరు వేసి ఎక్కడో పోయి మందు కొట్టక నాది బాగలేదు, సార్ ఇవ్వలేదు, అది ఇది అనుకుంటా మంచిగా ఇట్లా శ్రద్ధతోటి చేస్తే సూపర్ చేసుకోవచ్చు. ఇప్పటికీ ఈ కాయకు కూడా 30 క్వింటాలకు వస్తుంది ఈజీగానే, సింపుల్గా. ఇంకా వీళ్ళు మంచిగా మందు కొట్టుకుంటే ఇంకో 10 క్వింటాలు కూడా అదనంగా వస్తుందండి. చిక్కగా ఉంది, గనుపు దగ్గర ఉంది, బొగ్గ లేదు. ప్రతి వేరే ఇత్తనాలలో కూడా బొగ్గ ఉంది, ఈ ఇత్తనాలలో బొగ్గ లేదు.
రోగాలు గిట్లా మస్తు.
రోగాలు గిట్ట తట్టుకునే శక్తి దీనికి ఉంది.
ఈ సీడ్ ఎక్కడ దొరుకుతున్నాయి విత్తనాలు?
ఈ మన హనుమాన్ సీడు ఖమ్మం శేఖర్ సారు.
ఊరి పక్క గ్రామ పంటి రాయపాడు ఫీల్డ్ పెడదాం చూడడానికి పోయినా ఆరుద్ర 52 ఇత్తనం చాలా మంచిగా ఉంది. వైరస్ కూడా తట్టుకునేంత శక్తి గలది. గతంలో మేము కూడా వేరే ఇత్తనం వేస్తే ఇంతగా లేదు. ఇది ఆరుద్ర ఇత్తనం మంచిగా దగ్గర కనుపు, కాపు కూడా మంచిగా పడ్డది. ఈ ఎకరానికి 30 క్వింటాలు వచ్చే తీరుగుంది. గతంలో ఏరేసిన విత్తనాలు కానీ వేసినా ఇంత లేదు. ఎకరానికి అప్పుడు గతంలో వేసినప్పుడు 20-25 క్వింటాలు అట్టు వచ్చేది. ఇది ఇప్పుడు ఆరుద్ర అనేది దగ్గర కనుపు కాబట్టి ఎకరానికి 30 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. మంచిగా ఉంది విత్తనం. ఇది ప్రతి ఒక్క రైతు తీసుకోవాలని కోరుతున్నాను. ఇది ఖమ్మం సీడు, అది హనుమాన్ సీడ్స్. ఇది ఎక్కడంటే మన మార్కెట్ రోడ్లో పోతుంటే అది పొట్టి శ్రీరామ్ సెంటర్ దగ్గర అక్కడ ఉంటుంది.
పొట్టి
ఈ సీడ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇలా అందులో ఒకటి ఆరుద్ర 50 అనేది నకిలీ గింజలు కూడా వస్తున్నాయి. ఇది సీడ్ అనేది హనుమాన్ సీడ్ షాప్లోనే తీసుకోవాలి. దీనికి ఒక నెంబర్ ఉంటుంది 52 అని ఆరుద్ర. అది తీసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. రైతులు మంచిగా ఆనందంగా ఉంటారు.
బాగుపడతారు.
తోట. నెక్స్ట్ కాపు గిడి చిక్కడి కాపు. రైతులందరూ స్పైస్ 52 ఆరుద్ర పెట్టుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ స్పైస్ 52 ఆరుద్ర Hanuman seeds, Khammam Hanuman seeds shop Shekhar sir దగ్గర తీసుకురావడం జరిగింది. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చినాం. లాస్ట్ ఇయర్ శాంపిల్ ఇచ్చారు సార్ మాకు. ఈ ఇయర్ సూపర్ ఉంది. ఈ ఇయర్ ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు దిగుబడి వస్తుందని అనుకుంటున్నాం. పెట్టుబడి తక్కువ, నెక్స్ట్ మందులు కూడా చాలా తక్కువ.